Tirumala శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో కల్పవృక్ష వాహనంపై రాజమన్నారు అలంకారంలో శ్రీ మలయప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. కల్పవృక్ష వాహనం సందర్భంగా వాహన సేవలో పాల్గొన్న కళాకారులు బంగారు వర్ణంతో కొమ్మలని ఏర్పాటు చేసుకుని వాహనం ముందు నాట్యాలు చేశారు. బ్రహ్మోత్సవాల్లో ప్రదర్శనలు చేయడం అదృష్టంగా భావిస్తున్నామని కళాకారులు తెలియజేశారు. దీనిపై మరింత సమాచారం తిరుమల నుండి మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రధానంగా ఈరోజు చూసుకున్నట్లయితే ఈ సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో కల్పవృక్ష వాహనం ప్రత్యేకమని చెప్పొచ్చు. ఎందుకంటే కల్పవృక్ష వాహనానికి సంబంధించి బంగారు వర్ణంలో ఉన్నటువంటి పూలతోనే పూర్తిగా ఏదైతే అలంక అదే అలంకరణలతో నృత్య ప్రదర్శన చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. కేవలం ఈరోజు అంటే కల్పవృక్ష వాహనానికి సంబంధించి మాత్రమే ఆ ప్రదర్శన మాత్రమే ఉంటుంది కాబట్టి వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళు ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ప్రదర్శన చూస్తున్నాం. పూర్తిగా బంగారు వర్ణంలో ఉన్నటువంటి రెమ్మలు అంటే కల్పవృక్ష వాహనం కూడా పూర్తి స్థాయిలో బంగారు వర్ణంతో ఉన్న పూర్తి బంగారు రేకులతో ఉన్నటువంటి ఆకులే ఉంటాయి. ఆ ఆకుల విధంగానే ఈ వాహనం ఉంటుంది. ఆ వాహనం అదే విధంగానే మలయప్ప స్వామి వారు ఈ కల్పవృక్ష వాహనంపై దర్శనమిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ కల్పవృక్ష వాహనం అలాగే బంగారు వర్ణంలో ఉండడం పూర్తిగా భక్తుల్ని పూర్తిగా ఆకర్షిస్తోందని చెప్పొచ్చు. ఎందుకంటే మాడవీధుల్లో కేవలం ఈ వాహన సేవల్లో జరుగుతున్నటువంటి ఈ కళాకారుల ఆ ఏదైతే ప్రదర్శన చూస్తున్నట్లయితే కేవలం ఈ కల్పవృక్ష వాహనానికి సంబంధించినటువంటి ఈ ఈ ప్రదర్శన ప్రధానంగా కనపడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే భక్తులకి చాలా ఆనందం ఇస్తున్న పరిస్థితి ఉంది. ఎలా ఉందమ్మా మీరు ఏదైతే ఈ బ్రహ్మోత్సవాల్లో ఇలా పాల్గొనడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందమైంది. హరే శ్రీనివాస. గోపికా భజన మండలి బెంగళూరు దాసాహిత్య ప్రాజెక్ట్ అనంత తీర్థాచార్య అనుగ్రహದಿಂದ సిక్స్టీన్ ఇయర్స్ అయింది. చాలా బాగా అనుభవం. స్వామికి అన శ్రీదేవి భూదేవి డ్యాన్స్, నర్తన సేవ, పికాకో డ్యాన్సర్స్, స్వామి అనుగ్రహము, చాలా ఆనంద, మాటలు వస్తలేదు. హరే శ్రీనివాస. కర్ణాటక
అమ్మా ఎప్పుడు ఎన్ని ఎన్నేళ్ళ నుంచి వస్తున్నారు, ఎన్ని ప్రదర్శనలు ఇచ్చారు ఇంతవరకు?
సిక్స్టీన్ ఇయర్స్లో థర్టీ టూ ఐటమ్స్ చేశారు. పద్మావతి పట్నంలో చేశారు, బద్రీలో చేశారు. బద్రీలో మా వాళ్ళు వచ్చి ప్రాబ్లం ప్రోగ్రామ్ చేశారు. ತುಂಬ చాలా బాగా.
అదే ఇక్కడ పరిస్థితి. అంటే వాళ్ళు పదహారేళ్లుగా ఏదైతే ఈ ప్రదర్శన చేస్తున్నాం, ముఖ్యంగా ఈ ప్రదర్శనలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఏదైతే ఇటువంటి వాహన సేవలో పాల్గొనడం మా అద్భుతంగా ఉందని చెప్పేసి వాళ్ళైతే తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. అంటే మనం చూస్తున్నాం ప్రతి వాహన సేవ అంటే ఈ వాహన సేవకు సంబంధించి చూసుకున్నట్టయితే ఈరోజు కల్పవృక్ష వాహనం సమయంలో మనం చూస్తున్నాం చట్టం కల్పవృక్షం. కల్పవృక్షం అంటే బంగారు బంగారు వర్ణంతో ఉన్నటువంటి చెట్టు అంటారు. ఆ బంగారు వర్ణం చెట్టు మనం చూస్తున్నాం. అదే విధంగా అంటే స్వామివారి వాహన సేవ ఎలా ఉంటుందో అదే విధంగా ఈ బంగారు వర్ణంతో ఉన్నటువంటి ఆ చెట్టు మనకు దర్శనమిస్తున్నట్టు చూపిస్తారు. ఎందుకంటే మనం చూస్తున్నాము ఏదైతే ఆ చెట్టుకున్నటువంటి ఆ రెమ్మ రెమ్మలకు ప్రతి రెమ్మలకు ఉండే కల్పవృక్ష వాహనానికి ఏ విధంగా ఉంటాయో పూర్తిగా అదే విధంగానే తయారు చేశారు. దానికి సంబంధించి వెంకటేశ్వర స్వామి రూపంలో పూర్తిగా భక్తులకి దర్శనమిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మా ముఖ్యంగా మనం కల్పవృక్ష వాహన సేవలో ఉన్నాము. పూర్తిగా ఇటు టీటీడీ అధికారులు భారీ స్థాయిలో ఏర్పాట్లు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ముఖ్యంగా ఎందుకంటే ఉదయం నుంచి భక్తులు భారీ స్థాయిలో గ్యాలరీలకి చేరుకున్న పరిస్థితి అయితే ఉంది. గ్యాలరీలో ఉన్నటువంటి భక్తులకి ఎప్పటికప్పుడు అన్నప్రసాదాలు, నీళ్లు పూర్తి స్థాయిలో అందిస్తున్నట్లు ఇప్పటికే అధికారులు తెలిపిన పరిస్థితి అయితే ఇక్కడ కనబడుతుంది. కెమెరామెన్ రామకృష్ణతో Sunil, Prime nine News, Tirumala నుండి.